పెద్దలు హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ ఆస్పిరెంట్ అయినటువంటి బోయ శాంతమ్మక్క గారికి, కదిరి నియోజకవర్గ మన ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బుల్ అహ్మద్ అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ఈ మండల జెడ్పీటీసీ విశ్వనాథ్ రెడ్డి గారికి, అలానే దశరథ నాయుడు గారికి, జెడ్పీటీ గోపాలకృష్ణ గారికి, ఇంతకుముందు మన ఆంజనేయ స్వామి చైర్మన్ గుడి చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారికి, ఎంపీడీఓ గారికి, ఈ మండల కన్వీనర్ ఉన్నటువంటి హైదరాలీ గారికి, ఎంపీటీసీలకు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లకి, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఈరోజు ఎవరి కోసమైతే కార్యక్రమం మొదలుపెట్టామో ఈ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమానికి వచ్చేసినటువంటి వాలంటీర్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, ముఖ్య ఉద్దేశం సోదరులరా, గత ఐదేళ్లుగా వాలంటీర్ వ్యవస్థ ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థని ఎవడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఇచ్చారో ఐడియా నాకు తెలియదు, కానీ ఆ దేవుడు కలలో వచ్చాడేమో తెలియదు, కానీ చెప్పాడేమో తెలియదు, కానీ ఈ వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో పాదయాత్రగా తిరుగుతూ ఉన్నప్పుడు మీ బాధక సాధకాలు చూసినప్పుడు నేను ఒక్కరిని ఈ రాష్ట్రం మొత్తం చూడలేను, వీళ్ళ బాధలు చూడలేను నేను అంటే ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి నేను చేయలేను, నాకంటూ నా ప్రతినిధులను అపాయింట్ చేసుకోవాలని నా యొక్క ఐడియా వచ్చినప్పుడు యాభై ఇండ్లు, అరవై ఇండ్లు, డెబ్బై ఇండ్లు అని ఒక క్లస్టర్గా చేసి ప్రతి ప్రతి క్లస్టర్కి ఆయన రిప్రజెంటేటివ్ని ఒకరిని పెట్టారు. ఎవరిని పెట్టాలో వాళ్ళల్లో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనే సేవాగుణం ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి, ఇక్కడ ప్రభుత్వం తరఫున మనకు ఉద్యోగాలు రాలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తనకు వచ్చిన ఆలోచనలు, తన ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్ని, తన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల దగ్గరికి నేరుగా చేరాలా, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, దానికి అర్హులని ప్రజలకు కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళని ప్రభుత్వంకి రిప్రజెంట్ చేసే విధంగా, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాల్ని ప్రజలకు చేరవేసే విధంగా, ఈ ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన ఒక వారధిలాగా జగన్మోహన్ రెడ్డి గారి రిప్రజెంటేటివ్ లాగా ఒక వాలంటీర్ వ్యవస్థను సృష్టించి ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టి, ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టినంత మాత్రం సరిపోదు సోదరులరా, ఆ మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల పాదాల చెంతకి గ్రామాలకి తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ గ్రామ సచివాలయాలను అపాయింట్ చేసి ప్రతి రెండు వేల మంది జనాభాకి ఒక గ్రామ సచివాలయాన్ని అపాయింట్ చేసి, సచివాలయం అంటే మీకు తెలియదేం కాదు, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ ఉద్యోగస్తులు, ఒకవేళ పోలీసింగ్ వ్యవస్థ నుండి ఇద్దరు గ్రామ పోలీసుల్ని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఇద్దరికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, కరెంట్ డిపార్ట్మెంట్ నుండి ఇద్దరు లైన్మెన్ని, అట్లా ప్రతి డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ ప్రతినిధుల్ని మీ దగ్గర పెట్టి మీ పల్లెల్లో, మీ కుగ్రామాల్లో, మీ పాదాల చెంతన ఒక ఆఫీస్, గ్రామ సచివాలయం అని ఓ సచివాలయాన్ని, సెక్రటేరియట్ని ఓపెన్ చేసి అక్కడ మీకు సేవ చేసే వాళ్ళందరినీ పెడుతూ వాళ్ళ ద్వారా ప్రజల దగ్గరికి చేరువయ్యే దానికోసం పెట్టిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఏమైనా